దేవునితో మన సహవాసాన్ని, సంబంధాన్ని ఎప్పుడూ ఏం చేయొద్దు? తెంచుకోవద్దు, పోగొట్టుకోవద్దు కదా. భర్తతో భార్యతో మాట్లాడకుండా వారం రోజులు ఉంటాం, తర్వాత జనాభా లెక్కలోడు వచ్చి కదా అడిగితే ఏం చెప్పాల్సి వస్తుంది? పిల్లలు లేని వాళ్ళ పరిస్థితి ఏంటో, పిల్లలు ఉన్న వాళ్ళన్నా ఏం చేస్తారు? చెప్పుపోరా మమ్మీకి, చెప్పుపోరా డాడీకి అని చెప్తే ట్రైన్ వెళ్ళిపోతుంది, జాగ్రత్త. ఉద్యోగాలు పోతాయి, భవిష్యత్తు పోతుంది. మాట్లాడుకోకపోతే ఏం పోయింది అమ్మా? ఏం పోయింది? గవర్నమెంట్ ఉద్యోగం పోయింది, రావాల్సిన ఉద్యోగం. హల్లెలూయా కదా. ఎంతమంది గుర్తుందా స్టోరీ? గుర్తుందమ్మా? గుర్తుపెట్టుకోవాలా. నేను కష్టపడి నేను యూట్యూబ్లో వెతికి నేను విని చెప్పినవన్నీ ఈ చెవుతోని విని ఈ చెవుతోని పోగొట్టుకోవద్దు, ప్రాక్టికల్ చేయాలా. నిజమే కదా అయ్యగారు చెప్పింది కదా. నష్టపోతాం మాట్లాడుకోకపోతే, నష్టపోతాం మాట్లాడుకోకపోతే. ప్రభునందు ప్రియులారా చాలా అనర్థాలు వస్తాయి. ఆదామా రోజు అవ్వ పక్కెమ్మటి లేడు కనుకనే ఇంకోడు వచ్చాడు. అర్థమవుతుందా? భార్య భర్తను ఎడబాసి ఉండకూడదు అని చెప్పింది బైబిల్. హల్లెలూయా. భర్త భార్యను ఎడబాసి ఉండొద్దు. దేవుడు జతపరిచిన వారిని ఏ మనుష్యుడు ఏరు చేయొద్దు. కుటుంబంలోనికి ఇంకోళ్ళు జొరబడొద్దు, అపవాదికి తావియొద్దు. హల్లెలూయా కదా. క్రైస్తవులు ఓడిపోయేది ఎక్కడ అంటే ప్రభునందు ప్రియులారా, కుటుంబాలు ఫెయిల్ అయ్యేది ఎక్కడ అంటే అన్ని విషయాలు మాట్లాడుకోకపోవడమేనట. ఇదొక కారణం. కుటుంబాలు బలంగా ఉండాలంటే, కుటుంబాలు దేవుని సన్నిధిలో ఎదగాలంటే భార్యాభర్తల మధ్య దాపరికాలు ఉండొద్దు, రహస్యాలు ఉండొద్దు. హల్లెలూయా, హల్లెలూయా. దాపరికాలు లేని కుటుంబాలు వర్ధిల్లుతాయి. రహస్యాలు లేని కుటుంబాలు అమ్మ అంతకంతకు అభివృద్ధి చెందుతాయి. ఆ కుటుంబంలో అందరికీ సమాధానం ఉంటుంది, అందరికీ నెమ్మది ఉంటుంది. హల్లెలూయా కదా. దాచిపెడితే ఏమవుద్ది? దాచిపెడితే ఏమవుద్ది కదా? నష్టం. దాచిపెట్టింది ఏదైనా నష్టమే, గుర్తుపెట్టుకోండి. హల్లెలూయా. కనుక ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దిన వాక్య భాగంలోనికి వెళ్ళడానికి ముందుగా నేను జ్ఞాపకం చేస్తున్నాను, మనం ప్రార్థన చేయాలి, అనుదినం దేవునితో సహవాసం చేయాలి, వాక్యం చదవాలి, ఎల్లప్పుడూ దేవునితో సంబంధాన్ని కలిగి ఉండాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఇది నా వాక్య భాగంలోనికి వద్దాం, వాక్య భాగంలోనికి వద్దాం.